నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు ప్రొఫెసర్ డాక్టర్ Mullapudi Sathyanarayana గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా ప్రవల్లిక.
గురుగారు, హోలీ పండగ ఏ రోజు వస్తుంది ఈ నెలలో? హోలీ పండగని మనం ఏ విధంగా జరుపుకోవాలి, అసలు ఏ విధంగా జరుపుకోకూడదు? ప్రజెంట్ జరుపుకుంటున్న మనం ఆ పద్ధతి ఏదైతే ఉందో అది కరెక్టేనా ఏంటి, దాని గురించి అసలు ఎందుకు జరుపుకుంటాం మనం హోలీ?
హోలీ పండగ అనేటటువంటిది ఏ రోజు వచ్చినా మనకి ఇప్పుడు పదమూడు అని కొంతమంది, పద్నాలుగు అని కొంతమంది అంటున్నారు. ఏ సంవత్సరం అయినా ఎప్పుడైనా ఒకటే బండ గుర్తు. ఆ పౌర్ణమి Holika పౌర్ణమి, ఆ పౌర్ణమి రా గడియలు రాత్రి ఏ రోజు వస్తే ఆ రోజు ఎక్కువ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు పదమూడు రాత్రి వచ్చింది అనుకోండి పౌర్ణమి ఎక్కువ, ఆ రోజు పద్నాలుగు ఉదయం వెళ్ళిపోతే పద్నాలుగు చేయం. కానీ ఈ పండగ అద్భుతమైన పండగ కాబట్టి, శ్రీకృష్ణుడికి చెందిన పండగ కాబట్టి రాధాకృష్ణులను గుర్తు చేసుకోవడానికి చేసేది కాబట్టి రెండు రోజులు చేసుకున్నా తప్పేం లేదు, వారం కూడా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇకపోతే అసలు ఈ పండగ ఎలా వచ్చింది అని అంటే, హిరణ్యాక్ష హిరణ్యకశిపుల గురించి మనం విన్నాం. రాక్షసులిద్దరు శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులైనటువంటి జయుడు విజయుడు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా ఒక జన్మలో పుడతారు.
ఓకే.
భూమిని ఎత్తుకుపోయాడు హిరణ్యాక్షుడు. చెట్టుకుపోయి సముద్రంలో పెట్టేస్తే శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడు, ఒక పంది రూపంలో వరాహ రూపంలో వచ్చి హిరణ్యాక్షుడిని చంపి తన కోరలతో ఆ భూమిని తీసుకొచ్చి మళ్ళీ యథాస్థానంలో పెడతాడు.
ఓకే.
అది పగబడతాడు ఎవరు, హిరణ్యకశ్యపుడు, తన తమ్ముడు అనమాట. హిరణ్యాక్షుడి యొక్క తమ్ముడే హిరణ్యకశ్యపుడు. వీళ్ళిద్దరికీ కలిపి ఒక చెల్లుంది Holika అని.
ఓకే.
అక్కడి నుంచి కథ స్టార్ట్ అవుద్ది. ఈ హిరణ్య కశ్యపుడు ఏం చేస్తాడంటే ఈ విష్ణుమూర్తి మీద ద్వేషం పెంచేసుకొని ఓం నమో నారాయణాయ అని భక్తుల్ని ఎవరిని అన్నేవాడు. నేనే దేవుణ్ణి, విష్ణువేవుడు గొట్టంగాడు కాబట్టి నేనే ఓం అందరూ హిరణ్యకశ్యపాయ నమః అనండి అని చెప్పేసి అందరినీ భక్తులందరినీ బాధిస్తూ ఉంటాడు, కొడతా ఉంటాడు.
ఓకే.
కొడతా ఉంటే ప్రహ తా ఓహో ఇలా ఉందా నీ పని అని శ్రీ మహావిష్ణువు అంటే ఏంటి, ఒక వ్యక్తి అనుకుంటున్నారు. విష్ణుమూర్తి అంటే సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు. అంతేకాని ఒక పర్సన్ లాగా మనకులాగా రెండు కాళ్ళు రెండు చేతులు గదలు పట్టుకుని ఉండడం అలా అలా అనుకోకూడదు. అప్పుడు ఆయన ఏం చేస్తాడు, ప్రహ్లాదుడిని తన కొడుకు కింద హిరణ్య హిరణ్యకశ్యపుడు కొడుకు కింద పుట్టిస్తాడు.
ఓకే.
నారదుడిని పంపిస్తాడు, వెళ్ళి మంత్రం ఇచ్చేయని. ఓం నమో నారాయణాయ అని మంత్రం ఇచ్చేస్తాడు నారదుడు. ఈయన రోజు అదే అంటాడు. ఈయనకేమో కొడుకు ఏమనలేడు, ఒరే మానేరా బాబు అని శుక్రాచార్యులు, రాక్షసుల గురువు శుక్రాచార్యుడు కదా, వాళ్ళ కొడుకులైనటువంటి వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళ ఆశ్రమంలో ఈయన్ని విద్యాభ్యాసానికి చేరుస్తారు ప్రహ్లాదుడిని.
ఓకే.
ఈయన వాళ్ళకి ఓం నమో నారాయణాయ అని విష్ణు భక్తిని మార్ మాన్పించేయండి, శివభక్తిని పెంచండి రా అని అక్కడికి పంపితే, ఈ ప్రహ్లాదుడు రివర్స్లో వాళ్ళకి విష్ణు భక్తి నేర్పిస్తూ ఉంటాడు ఆ పిల్లలకి, ఆ శుక్రాచార్యుడి పిల్లలకి, దాంతో గురువులకి.
ఓకే.
అప్పుడు వీళ్ళకి కోపం వచ్చేసి హిరణ్యకశ్యపుడు ఏనుగుల చేత తొక్కిస్తాడు తన సొంత కొడుకైనా సరే చంపేద్దామని. ఇంకా లాస్ట్ విసిగిపోయి పాముల చేత కరిపిస్తాడు. ఇక ఆఖరిగా సముద్రాల్లో తోయిచ్చేస్తాడు, కొండల మీద నుంచి పైనుంచి పడించేస్తాడు. ఏమీ కాదు ప్రహ్లాదుడికి, విష్ణుమూర్తి రక్షిస్తూ ఉంటాడు. అప్పటికి బుద్ధి తెచ్చుకోకుండా ఈ holika ఏం చేస్తుందంటే, అన్నా నేను కాల్చేస్తాను అగ్నిలో వీడిని, నాకు అగ్ని అగ్ని నన్ను ఏం చేయలేదు అని ఈ holika ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని వెళ్ళి అగ్నిలో కూర్చుంటుంది. అగ్నిలో కూర్చుంటే నిజంగానే హోళికకు అగ్ని ఏం చేయలేదు. కానీ విష్ణుమూర్తి ఏం చేస్తాడు, అగ్నిదేవుడికి ఇంటెన్సిటీ పవర్ పెంచాడు. ఇప్పుడు మనకి ఎక్కువ మాట్లాడుతున్నటువంటి వాళ్ళకి మనం ఏం చేస్తాం, కరెంట్ ఎలా పెంచుతాం, మూఢనమ్మకాలు బాగా పెంచే వాళ్ళకి కరెంట్ పెంచి షాక్ ఇచ్చేయాలి వీళ్ళందరికీ కూడా.
<laughs>
అలా ఎప్పుడైతే కరెంట్ షాక్ లాగా అగ్ని ఇంటెన్సిటీ పెంచేసరికి ఏమైంది, holika కాలిపోయింది.
holika
ప్రహ్లాదుడు మాత్రం విష్ణుమాయ వల్ల ఆయనకేం కాల.
అలా. ఓకే.
అప్పటి నుంచి ఈ సంఘటన జరిగింది అని గుర్తు చేసుకోవడం కోసం చెడుపై మంచి యొక్క విజయం, the the victory of good over evil, ఆ ఫోర్సెస్ పైన అని గుర్తుంచుకోవడం కోసం ఈ హోలీ పండుగ చేసుకుంటాం.
హ్మ్. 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 ఓకే.
ఇంకా బ్రహ్మాండమైనటువంటి ఇంకొక సంఘటన ఉంది, అది మంచి రసవత్తరమైనటువంటిది, మనకి చాలా అందరికీ ఇష్టమైనటువంటిది.
హ్మ్.
రాధాకృష్ణుల గురించి ఈ holika పండుగ వచ్చింది.
ఓకే.
శ్రీకృష్ణ పరమాత్మ, రాధమ్మ తల్లి ఇద్దరు కూడా సరసాలు ఆడుకుంటూ ఉంటారు, సరదాగా ఉంటారు.
హ్మ్.
ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు నల్లగా ఉంటాడు కదా, అమ్మో నువ్వు ఇంత నల్లగా ఉన్నావు అని చెప్పేసి ఎంబరాస్డ్ ఆశ్చర్యపోతుంది అనమాట తిను రాధమ్మ తల్లి.
హ్మ్. ఆ! <chuckles> హ్మ్. హ్మ్.
అప్పుడు రాధమ్మ తల్లిని ఏడిపించడం కోసం శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు, రంగు ఇలాగ బొ బొగ్గలకి పోస్తాడు.
<laughs>
ఆ రోజు నుంచి శ్రీకృష్ణుడే సాక్షాత్తు పరమేశ్వరుడే భగవంతుడే రాధమ్మ తల్లికి రంగు రాశాడు కాబట్టి అందరం కూడా అది ఆ సంఘటన గుర్తు చేసుకోవడం కోసం ఈ హోలీ పండగ చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఆ రోజే అమ్మవారిని, రాధమ్మ తల్లిని ఉయ్యాల్లో ఊపిస్తాము.
హ్మ్.
ఈ యొక్క రాసలీల డివైన్ డ్యాన్స్ని రాధాకృష్ణులు ఇద్దరు కలిసి గోపికలతో ఆ రోజే ఆడారు.
హ్మ్.
అందువలన అవన్నీ గుర్తు చేసుకోవడం కోసం ఈ holika పండుగ అనేటటువంటిది హోలీ పండుగ వచ్చింది.
ఓకే.
అయితే ఆ రోజు మనందరం ఏం చేయాలంటే రంగులు వేసేసుకోవడం.
హ్మ్.
తెల్లవారుజామున లే నిద్ర లేచినా వేస్ట్, రంగులు వేసుకోవడం కదా. ముందు స్నానం చేసి కొత్త బట్టలు వేసుకెళ్తే మళ్ళీ రంగులు వేసేస్తారు.
హ్మ్.
ఇక ఇది వికృ వికృత రూపం దాల్చి కోడిగుడ్లు వేసేయడం, టమాటాలు వేసేయడం, ఇలాంటివన్నీ చేసేసుకుని ఇంకా వికృత రూపం దాల్చేసి ఈ కమ్యూనిటీ కల్చర్, ఆ విల్లాస్ గేటెడ్ కమ్యూనిటీలు వచ్చేసి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసి డీజేలు పెట్టేయడం, వినాయక చవితిని పాడు చేసేసారు.
హ్మ్.
ఇప్పుడు డీజేలు పెట్టి డ్యాన్సులు, అలాగా ఇప్పుడు ఇది కూడా హోలీ పండుగకి డీజేలు ఇవన్నీ పెట్టారు, పెట్టేసి డ్యాన్సులు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
వేస్ట్ ఇవన్నీ కూడా.
హ్మ్.
కేవలం అక్కడ చేయాల్సింది రంగులు, రాధాకృష్ణుల తత్వాన్ని గుర్తు చేసుకోవడం కోసం.
హ్మ్.
అయితే ఇది ఎక్కడి నుంచి వచ్చిందండి అంటే నార్త్ ఇండియా దైవ భూమి. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకాధీశుడు దేవభూమి అంటాం, బృందావనం, మధుర ఇవన్నీ కూడా ఢిల్లీకి దగ్గరలో, ఇవన్నీ అక్కడి నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళు ఎంతో ఆనందంగా శ్రీకృష్ణ పరమాత్మ మీద భక్తితో, రాధమ్మ తల్లి మీద ప్రేమతో ఆడతారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకి సౌత్ ఇండియాకి వచ్చేసరికి మనం కూడా ప్రేమ భక్తి ఉంటుంది, కానీ కొంచెం ఎక్స్ట్రా గళ్ళం మనం.
హ్మ్.
అందుకని డీజేలు పెట్టడం, డ్యాన్స్లు వేయడం ఇలాంటి ఆర్భాటాలు ఎక్కువ చేసేస్తాం.
<chuckles> ఓకే.
అంటే ఈ ఆర్భాటాలకు లేకుండా వాళ్ళు చేయరనమాట ఆర్భాటాలు.
హ్మ్.
ఇప్పుడు ఆ రోజు మనము సరే ఈ రంగులు అన్నీ ఆడేసుకున్న తర్వాత స్నానం చేసిన తర్వాత రాధాకృష్ణుల పూజ మాత్రం మర్చిపోకుండా చేయాలి.
ఓకే.
ప్రహ్లాద మహారాజు చరిత్రని మనం పోతన భాగవతం చదువుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత రాధాకృష్ణులకి చక్కగా వెన్న అనేటటువంటి దాన్ని నైవేద్యంగా మనం పెట్టాలి.
నైవేద్యంగా పెట్టాలి. హ్మ్.
ఆ పెట్టిన తర్వాత షోడశోపచారాల పూజ చేస్తాము. అష్టోత్తర శతనామాలతో ఓం రాధాయై నమః, ఓం కృష్ణవల్లభాయ నమః, ఓం కృష్ణప్రియాయై నమః అంటూ మనం రాధమ్మ తల్లిని మనం పూజ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
చేసుకున్నట్లయితే చక్కగా ఈ అమ్మవారు రాధాకృష్ణుల యొక్క అనుగ్రహంతో మనకి ఎవరికైతే మాకు లవర్స్ దొరకట్లేదండి అనే వాళ్ళకి లవర్స్ దొరుకుతారు.
హ్మ్.
అలాగే వివాహాలు కావట్లేదండి అని పెళ్లి కాని ప్రసాదులందరికీ పిల్లలు దొరుకుతారు, పెళ్ళిళ్ళు అవుతాయి.
<chuckles> హ్మ్.
అలాగే సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళకి సంతానం అన్నీ కలుగుతాయి.
హ్మ్.
ఇంత అంటే ఇంత బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి పండుగ.
ఓకే. హ్మ్.
దీనికి నైవేద్యాలు మనకి సౌత్ ఇండియన్స్ ఏంటంటే ఎక్కడికి వెళితే అక్కడ బిజీ చేసేస్తాం.
హ్మ్.
ఏది ఇంతకుముందు షిరిడి ఎక్కువ మంది వెళ్ళేవారు కాదు, మనం వెళ్ళాం షిరిడిని మా జనాలు చేసాం, అరుణాచలం మీద పడ్డాం చేసేసాం, కాశీ మీద పడ్డాం చేసేసాం, కామాఖ్యాని జనాలు చేసేసాం.
అవును. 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 హ్మ్. హ్మ్.
ఈ విధంగా నైవేద్యాల మీద పడ్డాం. నైవే తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాల చీరలు, తొమ్మిది రకాల పుష్పాలు, పది గెలల గెలలు, తొమ్మిది రకాల ఫలాలంటే గెలలు కూడా తెచ్చి పెట్టేస్తున్నారు. ఇవేమీ అవసరం లేదు.
హ్మ్.
నార్త్ ఇండియన్స్ ఎలా ప్రసాదాలు పెడతారంటే చిన్న శనగపప్పు ఇంత, చిన్న పంచదార ఇంత, చిన్న అలా పెడతారు సింపుల్గా.
హ్మ్. ఓకే.
అలా మనం నైవేద్యం అనేటటువంటిది మనం సింపుల్గా పెట్టుకొని రాధాకృష్ణ పూజ మాత్రము తాదాత్మ్యం బాగా చెంది అనుభూతి బాగా చెందేలాగా చేసుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్. ఓకే. హోలీ పండగ గురించి చాలా విషయాలు చాలా గొప్పగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.